అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం ఏపీఎండిసి పబ్లిక్ స్కూల్లో నాన్ టీచింగ్ సిబ్బంది హౌస్ కీపింగు, స్కావెంజర్స్గా పనిచేస్తున్నటువంటి మహిళా సిబ్బందిని అక్కడ పనిచేస్తున్న సూపర్వైజర్గా ఉన్నటువంటి జమాల్ అనేటువంటి వ్యక్తి గత రెండు సంవత్సరాల నుంచి ఈ మహిళలను వేధిస్తూ ఉన్నాడు. ఇంతమంది మహిళలకు మగవాడిని ఎందుకు పెట్టారో అని కాంట్రాక్టర్ని గతంలో ప్రశ్నించడం జరిగింది. ఈ విషయంలో వేధింపులు చేస్తున్నాడు. అతను విజిలేయటము, కన్నెగరేయటము, డోర్లు తట్టడం, మహిళలు ఉండి బాత్రూములు కాడికి పోవటం, ఎండలో నిలబెట్టడం, అదేవిధంగా ఫోటోలు తీయటం, చాలా దుర్మార్గంగా వాళ్ళ మహిళలను చూడకుండా అసభ్యంగా మాట్లాడుతూ చాలా హీనంగా చూస్తూ ఉన్నాడు. అతని పైన సిపిఓకి ఫిర్యాదు చేసాం, హెచ్ఎం రేవతి గారికి అక్కడ పనిచేసే ఫిర్యాదు చేసాం. ఏమేమి వాళ్ళేమో మాత్రం పట్టించుకోకపోయే లోపనే ఈరోజు ఆఖరికి గతంలో రూపానంద రెడ్డి గారు కూడా చైర్మన్ ఉన్నటువంటి ఆయన దృష్టి తీసుకుపోతే, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోతే ఆయన కాంట్రాక్ట్ చెప్పి నెల రోజులు పక్కన పెట్టించారు. అతన్ని ఒక జమాల్ గారిని లేడీ ఒక ఆమె లేడీకి అప్పచెప్పారు బాధ్యతలు. కానీ మళ్ళా తిరిగి అతనికి అప్పచెప్పడం చెప్పడం వల్ల మొన్న శనివారం ఓ మహిళని ఫోటోలు తీస్తూ ఉంటే ఎందుకు తీస్తున్నామని నిలదీస్తే, మీ ఇంట్లో తీస్తున్నామని చెప్పి ఆమె పైన దాడి చేసేదానికి ప్రయత్నం చేస్తే ఆమె ప్రతిఘటించి తన ఆత్మరక్షణ కోసం తోయడం జరిగింది. అందుకని ఆమె తోసావని చెప్పని హెచ్ఎం గారు కాంట్రాక్ట్ కలిసి నువ్వు రేపు డ్యూటీకి రావద్దని చెప్పని ఆమెను చెప్పడం జరిగింది. చాలా అన్యాయం, దుర్మార్గం. మరి ఎన్ని చేసి ఎన్ని ఎందుకు ఎందుకు పెట్టారు అతను మగవాడిని అక్కడ? ఈరోజు లైంగిక వేధింపులకు కమిటీ ఉంది, ఎందుకు కమిటీలు ఏపీఎండిసీలో పెట్టలేదు, స్కూల్లో పెట్టలేదు? ఈ కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ ఎందుకు అమలు చేయడం లేదు? కాబట్టి దీనిపైన విచారణ జరపాలని చెప్పని ఇంట్లో నుంచి బయటికి రాని మహిళలు ఈరోజు పోలీస్ స్టేషన్ గడప దాటాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని వా వెంటనే ఆ జమాలను వెంటనే విధుల నుంచి తొలగించాలి, అతని పైన లైంగిక వేధింపుల కేసు నమోదు చేయాలని చెప్పని సిఐటి డిమాండ్ చేస్తుంది. సిఐ చంద్రశేఖర్, అన్నమయ్య జిల్లా కోరుతున్నాం.